శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో ఇరవై ఏడో పాసురంలోకి ప్రవేశించాం. చాలా విశేషమైనటువంటి పాసురం. కూడారై అంటారు. అంటే కూడారై అంటే ఏంటి? అందరం ఒక చోట కూడడం. కూడి ఏం చేస్తారు అనేది ఈరోజు పాసురంలో అమ్మవారు మనకి చక్కగా వివరిస్తారు. మనం పాసురాన్ని చదివి పాసురం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. కూడారై వెల్లుం శ్రీ గోవింద ఉందన్నై పాడి పరై కొండు యా పెరు సమ్మానం నాడు బొగళం పరిసనాల్ நன்றாக சூடகமே தோளவையே தோடே செவிப்பூவே பாடகமே என்றனை பல்கல் அனும் யாவணிவோம் ஆடை உடப்போம் ஆதின் பால் சோறு மூடனைய பெய்யதம் முழங்கை வழிவார கூடி இறந்து குளரிந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలై శరణం. కూడారై వెల్లుం సీర్ గోవింద, కూడుదాం రండి అందరం. ఎవరితో? కూడని వారిని కూడా, అంటే ఎవరైతే రామంటున్నారో అలాంటి వాళ్ళని కూడా కూడి దగ్గరికి తెచ్చుకుందాం. గో ఎవరి దగ్గరికి? కూడించే గోవిందుడు, అందరినీ కలిపేటటువంటి గోవిందుడు అని ఆయన్ని కీర్తిస్తున్నారట. పరను పొంది జగము పొగిడేట్లుగా మేము పొందు సమ్మ సన్మానం ఏదైతే ఉంటుందో అది అపురూపము. మాకేం కావాలని అడుగుతున్నారు తెలుసా? కంకణములు, భుజకీర్తులు, చెవిదిద్దులు, జుముకీలు, మెట్టెలు, పట్టీలు ఇవన్నీ కావాలని అడుగుతున్నారట. ఆ పైన ఏం కావాలట? క్షీరాన్నం. అలా ఎలా ఉండాలట క్షీరాన్నం? నెయ్యి ఇలా కిందకి జారిపోతూ చేతిలో పెట్టుకొని తింటుంటే నెయ్యి అంతా కిందకి జారాలి, ఎక్కడ దాకా? మోచేయి వరకు. అలా జారి చల్లగా హాయిగా కూర్చుని నీతో పాటు కూర్చుని మేమందరం తినాలి. అలాంటి క్షీరాన్నం తినేటువంటి అవకాశాన్ని కలిగించమని ఈ పాసురంలో అమ్మవారు వాళ్ళు కోరుకుంటున్నారు గోపికలు. గోపికలు అడిగినటువంటి వ్రత పరిక్రమలు అన్నీ కృష్ణుడు సమకూర్చాడు. ఇప్పుడు వ్రతాచరణ పొందడానికి తాము పొందినటువంటి ఫలితం, ఈ శ్రీవ్రతం చేయడం వల్ల తామేమి ఫలితాన్ని పొందారో ఇక్కడ చెబుతున్నారు గోపికలు, వివరిస్తున్నారు. నీతో కూడని వారిని, కూడారై అంటే అది నీతో కూడనటువంటి వాళ్ళు, జయించే కళ్యాణ గుణములు గల గోవిందా, నిన్ను కీర్తించి పరను పొంది వ్రతము సమాప్తి చేసి మేము పొందేటువంటి సమ్మానము లోకమంతా ప్రశంసించాలంటే పొగడాలి.
ఘనముగా ఉండాలి. అందుకోసం మాకేం కావాలి? చేతులకి కంకణములు, గాజులు, భుజములకు దండకడియములు అంటే వంకీలు లాంటివి, చెవులకి దిద్దులు, పూలు కావాలి, కాలి అందెలు, ఇవన్నీ కావాలి. మంచి బట్టలు కట్టుకోవడానికి. తర్వాత పాలు అన్నము. పాలు ఎలా ఉండాలి? అన్నం మునిగిపోవాలి పాలల్లో, అలా ఉండాలి. అలా నెయ్యి పోసి వండి ఆ తీయని పాయసమును మేము మోచేతి మీదుగా జారుతూ, ఇక్కడ వరకు జారాలట నెయ్యి, అందరం కలిసి కూర్చుని హాయిగా ఆరంగి ఆరగించాలి. ఇదే మా వ్రతము. ఇన్ని రోజులు పాలు పాలు పదార్థాలతో చేసినటువంటివి ప్రసాదంలో తప్పించి భుజించరు. ఇరవై ఏడవ రోజు పాసురం తర్వాత పాలతో చేసినటువంటి పదార్థాలని శ్రీవ్రతం చేసిన వాళ్ళందరూ కూర్చుని భుజి భుజిస్తారు. అది ఇక్కడ విశేషం. ఈ పాసురములో గోపికలు శ్రీకృష్ణునితో కూడి భోగ రసమును అనుభవించిరి. కాన ఈ విశేష పాసురం ఎల్లుండి నుంచి ఏమవుతుంది అంటే ఫలము ఎలా ఉంటుంది, ఆ ఫలము ఏంటి అనేటువంటిది మనకు తెలుస్తాయి తర్వాత పాసురాల్లో. ఇక్కడ భగవానితో కూడము అని వారు నాలుగు విధాలట. ఎవరు వాళ్ళు? పరమాత్మ గుణాధిక్యము, తన నై తమ నైత్యము తలపోసి విముఖులుగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు మహాభక్తులు ఆళ్వార్లు. ఇంకా భగవానునితో కూడుము అనువారు నలుగు విధాలుగా ఉంటారట. ఆ నాలుగు విధాలు ఏంటో తెలుసుకుందాం మనం. పరమాత్మ గుణాధిక్యము, తమ నైత్యము తలపోసి విముఖులుగా ఉండేటువంటి మహాభక్తులు ఆళ్వార్లు. స్వామిపై ప్రణయ రోషముచే విముఖులగువారు గోపికలు. అంటే ఇంకా రాలేదు స్వామి, మమ్మల్ని కలవలేదు అనేటువంటి వాళ్ళు గోపికలు. భయమాశ్చర్యములు, ద్వేషముతో విముఖులగువారు కంసుడు, దుర్యోధనుడు వంటి వాళ్ళు. అంటే భయము, గర్వము, ఈ రెండింటి వల్ల స్వామిని లెక్క చేయనటువంటి వాళ్ళు, ఆ ద్వేషంతో ఎప్పుడూ స్వామిని పిలుస్తూ తలుచుకుంటూ ఉండేటువంటి వాళ్ళు. స్నేహము ఉదాసీనులతో విముఖులగు వాళ్ళు. వాళ్ళెవరు? మనబోటి వాళ్ళు, బుభుక్షువులు. తమ సౌలభ్య సౌశీల్య పరత్వ పరాక్రమమును చూసి పరమాత్మ అందరినీ తనతో పాటు తీసుకువెళ్తారు. ఎక్ విరోధించిన వాళ్ళు కూడా ఎప్పుడు స్వామి కీర్తిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా తన దగ్గరికి చేర్చుకుంటారట. ఇంకా వ్రతాచరణ ఫలముగా తమకు శ్రీకృష్ణుడు సం సన్మానము చేయవలెను అని గోపికలు అనుకుంటున్నారట. ఆనాడు సీతామ్మ వారికి శ్రీరామచంద్రుడు సన్మానం చేశారట. ఏంటది సన్మానం? ఏంటది అంటే సమ్మానము అంటే కావాలనందురేమో. ఏంటదంటే సుమంత్రుణ్ణి పిలిచి తండ్రి వద్దకు వెళ్ళుచు శ్రీరామచంద్రుడు ద్వారం వరకు సీతమ్మను అనుసరించి వచ్చి మంగళాశాసనం చేశారట. అప్పుడు శ్రీరామచంద్రుడు సీతమ్మకు సన్మానం చేసినట్లు పతి సమ్మానిత సీత అని వాల్మీకి రామాయణంలో చెప్పారట. అంటే ఏం చేశారు? తన మెడలో పుష్పమాలను తీసి సీతమ్మ మెడలో వేసి పాదగ్రహణ పూర్వకంగా ఆమెను ఆగు, రావద్దు అని వారించారట. అట్టి అపురూపమైనటువంటి సన్మానం మాకు కూడా కావాలి అంటున్నారు. అంటే స్వామితో కూడాలి.
అని వీళ్ళు ఆశపడుతున్నారు. ఆ సన్మానం మాకు కూడా కావాలి. ఇక్కడ అందుకే స్వ సమ్మానం చేసినప్పుడు ఏ ఏ వస్తువులు అలంకరించాలో కోరుతున్నారు వాళ్ళు. కోరు ఆభరణములు ఏంటి? వధు వరువులు అంటే ఆత్మ పరమాత్మ. పాణిగ్రహణ సమయమైనచో కా ఏమడుగుతారు అక్కడ కావడం విశేషంట. పాణిగ్రహణ సమయం సంసార సముద్రంలో దిగుచున్న జీవుణ్ణి ఉద్ధరించడం కోసం హస్తమునకి ఎదురు చూచుండడం. మేము సంసారం అనేటువంటి సాగరంలో ముదిరి మునిగిపోతున్నాం అంటే ఇప్పుడు పాణిగ్రహణం అంటే ఏం చేస్తారు? చెయ్యిస్తారు, అవునా? అంటే ఇక్కడ కూడా ఏంటి, మేము సంసారం అనేటువంటి సముద్రంలో మునిగిపోతున్నాం కనుక స్వామి నీ చెయ్యిస్తే మేము పైకి లేస్తాం, ఆ సముద్రంలో మునిగిపోకుండా ఉంటామని దీని అర్థం. ఇక్కడ పాణిగ్రహణం అంటే అది అక్కడ అర్థం. ఇంకా తర్వాత భర్త అంటే ఇక్కడ పరమాత్మతో చేరి శయనించి రహస్యములు వినడి చెవికి దిద్దులు కావాలట. కర్ణపూలు, ఆభరణాలు అవి అన్నీ కావాలని అడుగుతున్నారు. ప్రసన్నుడు ఆచార్యుల ద్వారా వినడేటువంటి రహస్యాలు మూడు. అవేంటవి? తిరుమంత్రము. ఇక్కడ చెవులకి పూలు కావాలి, కర్ణాభరణాలు కావాలంటే చెప్తున్నారు అర్థం. తిరుమంత్రములు, ద్వయమంత్రములు, చర్మ శ్లోకములు. వీళ్ళలో తిరుమంత్రం చెవికి దిద్దు, ద్వయమంత్రం రెండు చెవి పూలు, అందులో పైది భక్తి, క్రిందదేంటి జ్ఞానము. ఇక చర్మ శ్లోకములు కాలి అందెలు. గతి అనగా ఉపాయము, గతి భగవంతుడే, స్వామే మాకు గతి అని నమ్మడం. ఇక్కడ పాదముకు ఆభరణము అంటే అక్కడ ఏంటి? ప్రపత్తి అనగా భగవంతుడే ఉపాయము అని దృఢంగా నమ్మడం. ఇక్కడ ఇవన్నీ ఉండాలి అని అమ్మవారు చెప్తున్నారు. ఇంకా ఏమడుగుతున్నారట? వస్త్రాలు బాగుండాలి అని అడిగారుగా వాళ్ళు. అంటే వస్త్రాలు బాగుంటామంటే గోపికలు కట్టుకునే కట్టుకునేనంతనే అవి బాగోలేదుట. శ్రీకృష్ణుడు పరమాత్మ సరిచేయచ్చు, అది బాగుగా కట్టుకొనడానికి స్త్రీ తన శరీరమున ఆభరణములు ఎన్ని దాల్చినా వస్త్రములే అందాన్ని ఇస్తాయి. అందుకని ఆత్మగుణములు, ఇక్కడ వస్త్రం అంటే ఏంటంటే ఆత్మ యొక్క గుణాలు, అవి భగవత్ శేషత్వము లేనివాడు ఆత్మకు శోభించదు. భగవంతుడి యొక్క గుణాలతో నిండి ఉంటేనే వాడు శోభిస్తాడు. అందుకే భగవద్ అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడూ భగవంతుని సేవించేటువంటి వ్యక్తిలో తేజస్సు ఉంటుంది. ఆ తేజస్సు చాలా, అతన్ని చూడగానే మనం అతను ఏ మంత్రం చెప్పినా, అతను ఏ మాట చెప్పినా మనం వశీకరణం అయిపోతాం. అంటే ఇంకొంచెంసేపు అతను మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది. అది అక్కడ అది అమ్మ వాళ్ళకి ఇచ్చేటువంటి వస్త్రాలు. ఆ పైన నెయ్యిలో మునిగిన క్షీరాన్నం కావాలన్నారు. శ్రీకృష్ణుడితో కలిసి కూర్చుని భుజించాలన్నారట. అందుకని అన్నమే పరమాత్మ, అందులో పోసినటువంటి పాలే కళ్యాణ గుణములు, దానిలో పోసిన నెయ్యి ప్రీతి, భగవంతుడి గుణగణములు భగవానుని యందు ప్రీతితో అనుభవించాలి.
అది భగవద్ అనుభవం. తీపి గుర్తు కనుక అటువంటి భోగము మాకు కావాలి. స్వామితో కూర్చోవడం కంటే ఇంకా భోగమే ఉంటుంది. స్వామితో కూర్చుని తింటమే భో తీపి గుర్తు. మనం అందుకే ఎక్కడికైనా వెళితే ఏదైనా విశేషం జరిగితే అది తీపి గుర్తుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. స్వామి దగ్గరికి వెళ్ళాను నేను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత కరుణో, అసలు ఆ టైంలో దర్శనానికి లేకపోయినా నాకు దర్శనం అయిపోయింది, కష్టంగా ఉన్న దర్శనం అయిపోయింది, ఎంత మంచి దర్శనం అయిందో అంటాం. అది తీపి గుర్తు. స్వామితో ఉండడమే తీపి గుర్తు, అది చెప్తున్నారు ఇక్కడ. అది తీపి మధుర పదార్థం తినడం అంటే అంత విశేషంగా అయింది ఈ పాసురం. ఇంకా వెనుక మాలే అంటున్నారు. పాసురమునకు పరమాత్మ స్వరూపంతో సమానమగు రూపం జీవునకు కూడా ప్రాప్తించును. జీవుడు విరజానదిలో స్నానం చేయగానే శ్రీ వైకుంఠనాథుడు జీవునికి బ్రహ్మాలంకారం చేస్తాడట. అంటే మనం పైకి వెళ్ళగానే మన ఆత్మ విరజానది ఉంటుందిట, అక్కడ స్నానం చేయిస్తారట, అప్పుడు వైకుంఠానికి తీసుకెళ్తారట. ఇది లేకపోతే మనం నరకానికి వెళ్తాం. ఆ తర్వాత ముక్త పురుషుడు ఆ భగవానుని యొక్క కళ్యాణ గుణములు పరమ ప్రీతితో అనుభవిస్తాడు. ఆ భోగమంతా ఈ కూడారై పాసురంలో వివరించబడింది. కాబట్టి భగవద్ అనుభవం, భగవంతుణ్ణి చేరుకోవడం, భగవంతుడితో ఉండడం, ఇవే మనకు కావాలి. ఇదే కూడారై వెల్లుం సిరిగోం. అందుకని కూడారై అంటే కూడడం అని, భగవంతుడితో కూడడం, అదే భోగం, అదే భాగ్యం, అదే ఆనందం, అదే కోరుకున్నారు ఇక్కడ గోపికలు, అమ్మవారు. మనం కూడా అదే కోరుకోవాలి అని అమ్మ మనకి ఈ పాసురంలో వివరించారు. ఇన్ని మంచి విషయాలు అందించినటువంటి అమ్మవారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడిగళై శరణం.